ఈ వీడియో చూసిన తర్వాత నాకు ఒక చిన్న పాట గుర్తొచ్చింది. kadiyam srihari పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే ఇలా అయిపోయింది.
బాలా మల్లేశ బయలు మల్లేశ, బాలా మల్లేశ బయలు మల్లేశ, రంగ రంగ ఏమి దేవురు కొడుక, కొంగ ఏమి గట్టబోరు కొడుక, బాలా మల్లేశ బయలు మల్లేశ, బాలా మల్లేశ.
అయితే గీతీరుగా అయిపోయింది. నేను 1000 కోట్లు చేస్తున్నా తన నియోజకవర్గం అభివృద్ధి కోసము. నేను congress పార్టీలో ఎందుకు చేరానంటే రేవంత్ రెడ్డి పిలిచిండు, నువ్వు మా పార్టీలో ఉంటే బాగుంటుంది పెద్ద ఆయన, రా, నువ్వు వస్తే నీకు 1000 కోట్లు ఇస్తాను. కానీ పోయి 1000 కోట్లు పట్టుకొచ్చుకొని అదే స్టేషన్ ఘన్పూర్లో నేను చెప్పినా కదా, ఒక బుర్జ్ ఖలీఫా, ఒక ప్యారిస్ ఐఫిల్ టవరు, తర్వాత లండన్ బ్రిడ్జి, తర్వాత లుల్లు మాలు, ఆ తర్వాత మైక్రోసాఫ్ట్, గూగుల్, ఫాక్స్కాన్ కంపెనీ, ఇవన్నీ స్టేషన్ ఘన్పూర్లు ఉన్నాయి. మీరు స్టేషన్ ఘన్పూర్లో కాళ్ళకు సాక్సులు లేకుండా నడవచ్చు, ఎక్కడ కూడా మీకు మట్టి అవుపడదు. మొత్తం బీటీ రోడ్లు, హైవే రోడ్లు, గల్లీ గల్లీ హైవే రోడ్లు అంది. మనం గల్లీ గల్లీలో సీసీ రోడ్లు వేసి చూసారు కదా, కానీ గల్లీ గల్లీలో హైవే రోడ్లు మొత్తం నేషనల్ హైవే అన్నట్టుగా ప్రకటించేసిండు. ఒక్కసారి తిరగబడ్డారు congress పార్టీ వాళ్ళు ప్లస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఊరు వాడ ఓ పిచ్చుకు కొత్తగా ఊర్లల్లో పిచ్చుకు కొత్త ఏం చేస్తారు ప్రజలు? ఆ ఊర్లో ఉండకుండానే కొడతనే ఉంటారు బయటికి వెళ్ళేదాకా. ఇంకో ఊరికి వెళ్తే ఆ ఊరోళ్ళు కొడతా ఉంటారు. ఆ కుక్క ఎటు పోవాలి ఇప్పుడు? ఎటు పోక ఆగం దిక్కులో ఉంటుంది. అయితే ఈ కుక్క కథ గట్ల ఉంటే స్టేషన్ ఘన్పూర్లో ఎటు పోయినా కూడా kadiyam srihari గారిని నువ్వు పార్టీ మారిన దొంగను నినాదాలతోటి ఏ విధంగా మాట్లాడారో ఒక్కసారి మీరే చూడండి. ఇక ఇదే బాగానే ఉంది, చెట్టు మీద కొంగనట kadiyam దొంగనట, ఇది విచిత్రంగా ఉంది. అయితే నాకు అనిపించింది పార్టీ మారి ఎన్ని బూతులు తిట్టించుకుంటాడట kadiyam srihari. నేను ఎందుకు పార్టీ మారిండ్రా నాయనా అనుకుంటూ రోజు రాత్రి రోజు రాత్రి తలపట్టుకొని కొట్టుకుంటూ ఏడుచుకుంటున్నాడు. నేను నా బిడ్డ కోసం రాజకీయాల్లోకి వచ్చిన, నా బిడ్డ భవిష్యత్తు కోసం రాజకీయాల్లోకి వచ్చిన, స్టేషన్ ఘన్పూర్ ప్రజల భవిష్యత్తు లేకుండా చేసిండు ఈరోజు. అక్కడ ఒక్క అభివృద్ధి లేదు, అసలు అభివృద్ధే లేదు. ఏం చేసిండు ఈ రెండేళ్ల నుంచి kadiyam srihari? ఏం పీకి కట్టలు కట్టిండని అక్కడ ఇది చేసుకుంటున్నాడని ఈరోజు ప్రజలు నానా రకాలుగా వాయించుతా ఉన్నారు. అసలు మామూలుగా కాదు. అక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితే ఓ రేంజ్లో ఆట ఆడేసుకుంటున్నారు. చెట్టు మీద కొంగ kadiyam దొంగ, ఏం చేసినారో నువ్వు మాకు అనుకుంటూ నినాదాలు. ఇంకొక వీడియో ఉంది, అది కూడా చూపెట్టేదానికి సేమ్ యాస్టీస్గా అదే ఉంటుంది. అయితే kadiyam srihari ఎవరితో చెప్పుకున్నా కూడా తీరని బాధ. రేవంత్ రెడ్డి దగ్గర పోతే మరి రాజీనామా చేయమంటారు కదా, చేయరాదు ఏమవుతుందని ఆయన అంటాడు.
ఇక సుప్రీంకోర్టు సైడ్ పోతే సిగ్గు శరం ఉండక రాజీనామా చేయడని ఇటు కోర్టులు తిప్పబట్టే. ప్రతిపక్షం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచింది కదా, నియోజకవర్గ ప్రజలు కూడా ఎందుకురా నువ్వు ఉండి రాజీనామా చేసి సిగ్గు శరం లేదా నీకు అనుకుంటూ ఆ ప్రజలు అట్లా వాయించబట్టే. ఇటు congress వాళ్ళు, ఇటు బీఆర్ఎస్ వాళ్ళు, అటు కేసీఆర్, ఇటు రేవంత్ రెడ్డి, ఇటు కోర్టులు అన్నీ kadiyam srihari కి మొత్తం ఆపోజ్ అయినట్టు అవుపడతా ఉంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో kadiyam srihari ఉక్కిరి బిక్కిరి అవుతా ఉన్నాడు, ఉక్కిరి బిక్కిరి అవుతా ఉన్నాడు. కథ వేరున్నది, అసలు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాడు kadiyam srihari. ఘోరమైంది ఆయన పరిస్థితి, ఎవరు ఊహించలేంది, ఎవరికి చెప్పలేంది అసలు.